తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
అవును, దేవర సినిమా భారీ అంచనాల మధ్య విడుదలైన మాట నిజమే. దీనికి తోడు చరిత్రలో ఎన్నడూ లేనంత రికార్డు స్థాయి థియేటర్లలో దీనిని రిలీజ్ చేయడం జరిగింది. ఎంతైనా ట్రిపుల్ ఆర్ లాంటి ఆస్కార్ విన్నింగ్ ప్రాజెక్టు తర్వాత తారక్ చేసిన సినిమా కావడంతో దేవరపై వరల్డ్ వైడ్గా ఎనలేని భారీ హైప్ వచ్చి పడింది. అయితే ఆ హైప్కి తగినట్టు ఈ సినిమా భారీ కలెక్షన్లను కలెక్ట్ చేయగలుగుతుందా అనే అనుమానాలు మాత్రం అందరిలోనూ ఉండేవి. ఎందుకంటే ట్రిపుల్ ఆర్కి ముందు తారక్ ట్రాక్ రికార్డుని చూసుకుంటే సోలోగా అతని మార్కెట్ వాల్యూ ఏమంతా గొప్పగా లేదు. అరవింద సమేత వీర రాఘవ ఒక్కటే తొంభై ఆరు కోట్ల లైఫ్ టైం షేర్ కలెక్షన్లతో తారక్ కెరీర్లో బిగ్గెస్ట్ హిట్గా ఉండేది. దానికి తోడు ఓవర్సీస్ అండ్ కర్ణాటకలో మినహాయించి ఇతర భాషా పరిశ్రమల్లో తారక్కి పెద్దగా క్రేజ్ కూడా ఉండేది కాదు. అఫ్కోర్స్ ట్రిపుల్ ఆర్తో తారక్కి గ్లోబల్ వైడ్గా గుర్తింపు వచ్చిన మాట నిజమే. కానీ అతని మార్కెట్ పెరిగిందని చెప్పడానికి పర్ఫెక్ట్ లెక్కలైతే లేవు. అందుకే దేవర సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ వసూళ్లు రాబట్టలేకపోవచ్చని ప్రేక్షకులతో పాటు ట్రేడ్ వర్గాలు కూడా భావించాయి. అయితే ఆ సందేహాలను తిప్పికొడుతూ తారక్ తన దేవర సినిమాతో ఊహకందని రేంజ్లో ఊచకోత కోశాడు. తొలి రోజు అత్యధిక వసూళ్లు సాధించిన టాప్ టెన్ టాలీవుడ్ సినిమాల జాబితాలో ఏకంగా ఈ దేవర నాలుగో స్థానాన్ని కైవసం చేసుకుంది. ట్రేడ్ వర్గాల రిపోర్ట్స్ ప్రకారం ఈ సినిమా వరల్డ్ వైడ్గా తొలి రోజు అక్షరాల నూట యాభై ఏడు కోట్ల గ్రాస్ కలెక్షన్లను సొంతం చేసుకుంది. ఇంతకు ముందు నూట యాభై కోట్ల డెబ్బై ఐదు లక్షల గ్రాస్ వసూళ్లతో prabhas నటించిన సలార్ సినిమా నాలుగో స్థానంలో ఉండేది. కానీ ఇప్పుడు దేవర సినిమా ఆరు కోట్లకు పైగా గ్రాస్ వసూళ్ల మార్జిన్తో సలార్ని వెనక్కి నెట్టేసి నాలుగో స్థానాన్ని కైవసం చేసుకుంది. ఇక షేర్ లెక్కల విషయానికి వస్తే వరల్డ్ వైడ్గా ఈ సినిమా తొలి రోజు తొంభై ఎనిమిది కోట్ల అరవై లక్షల షేర్ కలెక్షన్లను నమోదు చేసింది. కేవలం ఒక కోటి నలభై లక్షల తేడాతో ఈ దేవర సినిమా వంద కోట్ల షేర్ క్లబ్లో చేరే సువర్ణ అవకాశాన్ని పోగొట్టుకుంది. ఆ సంగతుల్ని పక్కన పెట్టేస్తే ఈ దేవర తన తొలి రోజు వసూళ్లతోనే యాభై శాతానికి పైగా పెట్టుబడిని రికవర్ చేసేసింది. వరల్డ్ వైడ్గా నూట ఎనభై నాలుగు కోట్ల బిజినెస్ చేసిన ఈ దేవర తొలి రోజు తొంభై ఎనిమిది కోట్ల అరవై లక్షల షేర్తో తాండవం చేసింది. ఇది క్లీన్ హిట్ సినిమాల జాబితాలోకి చేరాలంటే మరో ఎనభై ఐదు కోట్ల నలభై లక్షల షేర్ కలెక్షన్లను మాత్రమే కలెక్ట్ చేస్తే సరిపోతుంది. చూస్తుంటే ఫస్ట్ వీకెండ్ థియేట్రికల్ రన్లోనే ఈ దేవర సినిమా బ్రేక్ ఈవెన్ టార్గెట్ని దాటేసేలాగా కనిపిస్తోంది. ఒకవేళ అదే నిజమైతే మాత్రం లాంగ్ రన్ లోపు ఈ సినిమా కనీ విని ఎరుగని లాభాలను తెచ్చిపెట్టడం ఖాయం.
ఇక్కడ చెప్పుకోవాల్సిన మరో విశేషం ఏమిటంటే షేర్ కలెక్షన్ల పరంగా ఈ దేవర సినిమా బిగ్గెస్ట్ ఓపెనర్స్లలో మూడో స్థానానికి చేరుకుంది. ఇంతకు ముందు తొంభై ఏడు కోట్ల నలభై ఎనిమిది లక్షల షేర్తో prabhas నటించిన సలార్ సినిమా మూడో స్థానంలో ఉండేది. ఇప్పుడు ఒక కోటికి పైగా షేర్ మార్జిన్తో సలార్ని వెనక్కి నెట్టేసి దేవర మూడో స్థానాన్ని ఆక్రమించింది. ఈ రికార్డులను బట్టి చూస్తుంటే త్రిబుల్ ఆర్ సినిమాతో తారక్ మార్కెట్ వాల్యూ అమాంతంగా పెరిగిందని మనం అర్థం చేసుకోవచ్చు.
అయిపోయి.